Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఈ వీక్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్ ధర, రిటైల్ ధర కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో కేజీ ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు రూపాయల మధ్యలో ఉంది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. టమాటా హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. ఇక బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఒక్క రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. పచ్చి అరటి హోల్సేల్లో తొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో పది నుండి పదకొండు. ఇక తోటకూర కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది రూపాయలు. ఉసిరికాయ హోల్సేల్లో కేజీ అరవై అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై ఒకటి అయితే రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పంతొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. ఇక క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై రూపాయలు అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కాకరకాయ హోల్సేల్లో కేజీ ముప్పై తొమ్మిది అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఐదు నుండి యాభై రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. క్యాబేజీ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యన ఉంది. ఇక క్యారెట్ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కాలీఫ్లవర్ హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కొబ్బరి హోల్సేల్లో అరవై తొమ్మిది అయితే రిటైల్లో డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఎనిమిది. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. చామదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక కొత్తిమీర కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యన. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. ఇక సోయా ఆకులు కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. మునగకాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. కంద హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. ఇక మెంతి ఆకులు కట్ట హోల్సేల్లో పది అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై ఎనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై ఏడు నుండి డెబ్బై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఎనిమిది అయితే రిటైల్లో నూట పదమూడు నుండి నూట ఇరవై నాలుగు. అల్లం హోల్సేల్లో డెబ్బై తొమ్మిది అయితే రిటైల్లో తొంభై ఒకటి నుండి వంద. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో యాభై రూపాయలు అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. పుదీనా కట్ట హోల్సేల్లో ఐదు అయితే రిటైల్లో ఆరు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై నుండి నూట డెబ్బై. ఇక ఆవాల ఆకులు కట్ట హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. ఇక బీరకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఏడు నుండి యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. గోంగూర కట్ట హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. పాలకూర కట్ట హోల్సేల్లో పది అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక చిలగడదుంప హోల్సేల్లో యాభై తొమ్మిది అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఉన్నాయి. తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, రిటైల్లో కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ఇరవై ఐదు రూపాయలు కేజీ అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు రూపాయల మధ్యలో ఉంది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. టొమాటో హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. ఇక బీట్రూట్ హోల్సేల్లో కేజీ ముప్పై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. ఇక ఉసిరికాయ హోల్సేల్లో కేజీ డెబ్బై అయితే రిటైల్కి వచ్చేసరికి ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. ఇక క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఎనిమిది నుండి యాభై మూడు మధ్యన. కాకరకాయ హోల్సేల్లో కేజీ ముప్పై ఏడు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఎనిమిది రూపాయలు అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు మధ్యన. ఇక క్యారెట్ హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఐదు అయితే రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది మధ్య. ఇక చామదుంప హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. కొత్తిమీర హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది రూపాయల మధ్యలో ఉంది.
ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. దోసకాయ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. ఇక సోయా ఆకులు హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. మునగకాయ హోల్సేల్లో అరవై రూపాయలు అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. కంద హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో కేజీ అరవై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి డెబ్బై ఒకటి నుండి డెబ్బై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట ఐదు అయితే రిటైల్లో నూట ఇరవై ఒకటి నుండి నూట ముప్పై మూడు. అల్లం హోల్సేల్లో డెబ్బై ఎనిమిది అయితే రిటైల్లో తొంభై నుండి తొంభై తొమ్మిది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై ఒకటి అయితే రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. ఇక దొండకాయ హోల్సేల్లో కేజీ ముప్పై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో అరవై రెండు అయితే రిటైల్లో డెబ్బై ఒకటి నుండి డెబ్బై తొమ్మిది. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. పుదీనా కట్ట హోల్సేల్లో ఆరు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ఏడు నుండి ఎనిమిది రూపాయల మధ్య. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై నుండి నూట డెబ్బై. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్కి వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై మూడు అయితే రిటైల్లో ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది. ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. గోంగూర హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. పాలకూర హోల్సేల్లో పదిహేడు, రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ఇక చిలగడదుంప హోల్సేల్లో కేజీ అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా తెలంగాణ కూరగాయల ధరలు ఉన్నాయి. నెక్స్ట్ వీక్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.